శ్రీ కల్కి వెంకటనాథుడి లీలా విశేషాలకు వేదిక ఈ ఆలయం. అందుకే ఆలయంలోకి ఎప్పుడెప్పుడు వెళ్ళి ఆ స్వామిని సందర్శించుకుందామా అన్న తలంపుతో ఉంటారు భక్తులు. ఔరంగజేబ్ కాలంలో సాలే తిమ్మప్ప నాయక అనే పన్నుల అధికారి ఆలయాన్ని నిర్మించినట్లు ఇక్కడి స్థల పురాణాల ద్వారా తెలుస్తోంది. ఆ తరువాత ఔరంగజేబ్ స్వామి మహిమను తెలుసుకొని ఆలయానికి అనేక మాన్యాలిచ్చినట్లు తెలుస్తోంది. అనంతర కాలంలో శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయంలో రాతి మండపాదులను నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా అవగతమవుతోంది. విశాలమైన ఆలయ ప్రాంగణంలో గరుడుడి దర్శనం సకల పాపహరణం. తన భుజస్కంధాలపై స్వామివారినెక్కించుకున్న గరుడు ఎంతటి పుణ్యాత్ముడో అంతటి శ్రీహరి భక్తుడు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న
గరుడాళ్వార్ దర్శనానంతరం భక్తులు ప్రధానాలయంలోకి ప్రవేశం చేస్తారు.
కోనేటి రాయడువాడు.
ఆలయంలో గర్భాలయానికి ముందున్న అంతరాలయం విశాలంగా ఉంటుంది. రాతి స్తంభయుక్తంగా ఉన్న ఈ ఆలయంలోని స్తంభాలపై మనోహరమైన శిల్ప విన్యాసాలు కళ్లకు కట్టినట్టుగా కనిపిస్తాయి.